Hi, hello, welcome to my channel thoughtsonfood. So ఇవాళైతే ఎర్లీ మార్నింగే మనం డీటాక్స్ డ్రింక్ని స్టార్ట్ చేస్తున్నాము. సో ఇక్కడ నేను ధనియా వాటరు ముందు రోజు రాత్రే సోక్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ బాగా బాయిల్ చేసుకొని దాన్ని గోరువెచ్చగా అయితే తీసుకుంటాను. సో ఇదే నా ఎర్లీ మార్నింగ్ డ్రింక్ అయితే తీసుకుంటాను, డీటాక్స్ డ్రింక్గా. సో ఇది అయిపోయాక నెక్స్ట్ నేను టిఫిన్ అయితే స్టార్ట్ చేసేసాను. సో ఇవాళ అయితే గోధుమ రవ్వ అయితే చేద్దాం అనుకున్నాను. ఇంట్లో ఏం టిఫిన్స్ లేవు. మేము ఒక 5 డేస్ వరకు ఇంట్లో లేము, బయటికి వెళ్ళాము. నేను వీడియోస్ కూడా పెట్టలేదు. సో ఇప్పుడైతే ఇంకా టిఫిన్కి ఏమీ లేవని చెప్పేసి గోధుమ రవ్వ upma అయితే చేద్దామని అన్ని వెజ్జెస్ అన్నీ వేసి చేశాను. సో క్యారెట్, బంగాళదుంప, బఠానీ ఇవన్నీ వేసాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి వేసుకున్నాను నేను. నెయ్యి ఒక 2 స్పూన్స్ వేసుకొని అల్లం తురిమేసుకొని దాన్ని ఫస్ట్ వేపుకున్నాను. తర్వాత పోపు అంతా వేసాను. సో నేను upmaకి పోపు వేస్తారు కదా అందరూ, సో నేను కూడా వేసాను అనమాట. సో ఇందులో మనం జీడిపప్పు, పల్లీలు వేసుకుంటే చాలా బాగుంటుంది. సో అప్పుడు నాకు జీడిపప్పు లేదు, అందుకని నేనైతే పల్లీలు వేసుకున్నాను. సో పల్లీలు వేసేసుకొని కరివేపాకు వేసుకొని వేపుకుంటున్నాను అనమాట. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని వేపుకోవాలి. సో ఇది కూడా కొంచెం వేపుకోవాలి. సో మనం కొంచెం ఆయిల్ తక్కువ వేసుకున్నాం కాబట్టి మాడకుండా చూసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజ్జీస్ అన్నీ ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి కొంతసేపు. తర్వాత కొంచెం మగ్గినాక నేనైతే కొలతగా వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. ఇక్కడ నేను 1.5 గ్లాస్, ఈ గ్లాస్తో నేను 1.5 గ్లాసే గోధుమ రవ్వ upma అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ గోధుమ రవ్వకి 3 గ్లాసెస్ ఆఫ్ వాటరు. సో అలా అయితే నేను 5 గ్లాసెస్ అయితే వేసుకున్నాను. సో దాంట్లో అయితే నేను ఇక్కడ కల్లుప్పు అయితే వేసేస్తున్నాను. సో నేను మామూలుగా వేసేసాను. సో అది నాకు సరిపోయింది, తీసుకొని ఇలా వేసేసాను. సో ఇప్పుడైతే కొంతసేపటికి బాయిలింగ్ పెట్టేసుకున్నాను పక్కన. సో బాగా మరిగింది. మరిగాక ఇప్పుడు నేను ముందుగా పక్కన తీసి పెట్టుకున్న గోధుమ రవ్వనైతే వేసేసుకొని కలిపేసుకొని కొంతసేపు మూత పెట్టేసుకొని మనం ఉడికించుకోవాలి. సో తర్వాత ఇలా వస్తుంది, మనకి దగ్గర అయిపోతుంది. సో ఇలా బాగా వచ్చేసాక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే.
నా దగ్గర ఉన్న కరివేపాకు పొడితో దీన్ని అయితే నేను బ్రేక్ఫాస్ట్గా తీసుకున్నాను. యాక్చువల్లీ కోల్డ్ అండి నాకు. నేను బయటకు వెళ్ళాను, ఒక షార్ట్ కూడా పెట్టాను సీతపల్లి అని. సో అక్కడికి వెళ్ళాము, మాకు కోల్డ్ వచ్చేసింది. సో అందులో క్లైమేట్ కూడా బాగోలేదు, తుఫాన్ అంటున్నారు కదా. ఈ వెదర్కి అస్సలు ఆ పనులు చేయాలని ఉండట్లేదు. మీకు ఎలా ఉంటుందో తెలియట్లేదు. నాకు అస్సలు ఈ చన్నీళ్ళు చేతులు పెట్టాలంటేనే వణుకొస్తుంది. నెక్స్ట్ అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక బాండీలో ఒక పెద్ద దాంట్లో నేనైతే వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసేసాను, కల్లుప్పు. సో ఆకుకూరేమో నేను 2 కట్టలు తెచ్చుకున్నాను అనమాట. ఒక కట్టేమో ఒలిచేసుకొని ఇంకో కట్ట కూడా ఒలిచేసాను, 2 ఒలిచేసాను. హాఫ్ తీసుకొని ఇప్పుడు వచ్చి ఆకుకూర పప్పు చేద్దామని. సో వీటిల్లో ఎక్కువ మందు వేస్తూ ఉంటారు, అందుకే నేను ఎప్పుడు ఆకుకూరలు తీసుకున్నా ఇలా వాటర్లో సాల్ట్ వేసేసి పక్కన ఒక హాఫ్ అన్ అవర్ దాకా వదిలేస్తాను. సో పప్పుకి నేను పప్పు కూడా నానబెట్టేసాను, కందిపప్పుని. సో ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ దాకా వదిలేసాను. చూడండి మురికి ఎంత వచ్చిందో. మామూలుగా మనకు కడుగుతున్నా కూడా మనకు వస్తుంది. ఇలా హాఫ్ అన్ అవర్ మనం నానబెట్టడం వల్ల మనకి అందులో వాళ్ళు మందులు యూస్ చేస్తుంటారు, పెస్టిసైడ్స్ అలాంటివి. సో అవి కొంచెం కంట్రోల్ చేసినట్టు మనము కళ్ళుప్పేస్తే. సో ఇలా బాగా 2 టైమ్స్ వాష్ చేసేసాను నేను. వాష్ చేసేసుకున్నాకే యూస్ చేశాను. తర్వాత beetroot fry కూడా చేద్దాము దీనికి కాంబినేషన్గా అని చెప్పేసి ఇక్కడైతే నేను లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. సో ఇలా బాగా కడిగేసుకున్నాను ఆకుకూరని. ఇప్పుడైతే కుక్కర్లో నేను పప్పు ముందుగా హాఫ్ అన్ అవర్ బిఫోరే పప్పు కూడా నానబెట్టుకున్నాను కాబట్టి సేమ్ నేను వాటర్ అయితే మంచి వాటర్ యూస్ చేశాను. సో వాటర్తో సహా కుక్కర్లో వేసేసుకున్నాను. తర్వాత కడిగి పెట్టుకున్న ఆకుకూర కూడా వేసేసుకున్నాను. ఇందులో నేను కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే టమాటో, కొంచెం పసుపు వేసేసి కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నాను. హాఫ్ అన్ అవర్ పప్పు నానబెట్టినా నేను 5 విజిల్స్ వరకు ఉంచుతాను. సో ఇది నేను 5 విజిల్స్ వరకు పెట్టాను అనమాట. బాగా సాఫ్ట్గా వచ్చేస్తుంది, బాగా ఉడికిపోతుంది. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకుని నేనైతే బీట్రూట్ ఫ్రైకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ వచ్చి ఒక 2 స్పూన్స్ యూస్ చేసి ఉంటాను. సో పల్లీలు యూస్ చేస్తున్నానండి. ఏ ఫ్రైలకైనా మాకు ఇంట్లో కొంచెం పల్లీలు ఉంటే తింటారనమాట, పల్లీలు కానీ జీడిపప్పు కానీ. సో అందుకని నేను పల్లీలు అయితే యూస్ చేస్తాను. నేను ప్రిఫర్ చేయను, బట్ ఇంట్లో తింటారు కాబట్టి నేను వేస్తాను. సో ఇక్కడ మనకు కావాల్సిన పోపు అంతా వేస్తున్నాను. జనరల్ పోపే, ఫ్రైకి పెట్టే పప్పు. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకుంటాను నేను.
సో పచ్చిమిర్చి కూడా వేశాను. కొంచెం కారం అనేది పచ్చిమిర్చితో వస్తే బాగుంటుంది, అందుకని నాకు పర్సనల్గా ఇష్టం నాకు. సో ఇక్కడ నేను బీట్రూట్ని ఒకటేనండి, అది ఒక 150 గ్రామ్స్ ఉంటుంది అనుకుంటా, 2 వచ్చాయి నాకు పావు కేజీకి. సో ఒకటే నేను తురిమాను 2 మెంబర్స్కి. సో అది తురిమితే ఇంత వచ్చింది. ఇప్పుడు దగ్గర పడిపోతుందండి, తురుమంటే మనకి చాలా తక్కువ దగ్గరికి వచ్చేస్తుంది. సో ఒకే ఒక బీట్రూట్ తీసుకొని దాన్ని తురిమేసాను నీట్గా. ఇలా చేసుకోవడంతో మనకి బీట్రూట్ త్వరగా ఉడికిపోతుంది. ప్లస్ ఏంటంటే నార్మల్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కూడా చేసుకుంటారు కదా, అవి సరిగ్గా ఉడకవు, చాలా టైం పడుతుంది, అందులో అవి తినాలనిపించదు. ఇలా అయితే బాగా ఫ్రై అయిపోతుంది, తినాలనిపిస్తుంది. సో ఇందులో నేను సాల్ట్ పసుపు వేసి ఫస్ట్ కొంచెంసేపు మగ్గిచ్చేసుకున్నాను. తర్వాత ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి చూసుకొని కొంచెం కారం అయితే వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మన కుక్కర్ కూడా 5 విజిల్స్ వచ్చేసింది. కొంచెం విజిల్ పోయాక నేనైతే ఓపెన్ చేసేసి ఇలా చూస్తున్నాను అనమాట. సో ఇందులో కల్లుప్పు కొంచెం వేసుకొని పప్పు గుత్తితో అయితే ఇలా రుద్దేస్తున్నాను. సో ఎక్కువ ఆకుకూర వేసి చేశాను కాబట్టి గ్రీనీగా బాగుందండి, చాలా బాగుంది టేస్ట్. సో చింతపండు పులుపు కూడా వేసేస్తున్నాను. నేను ముందుగానే నానపెట్టుకొని దాన్ని బాగా పిండుకొని ఇలా దీంట్లో వేసేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక మట్టి పాత్ర అయితే పెట్టేసుకున్నాను. నేను ఇది రెగ్యులర్గా అప్పుడప్పుడు యూస్ చేస్తున్నాను. సో నాకు అలవాటు అయిపోయింది దీంతో అయితే, ఇంతకుముందు కొంచెం కష్టంగా ఉండే. సో ఇదేంటంటే సిమ్లో పెట్టుకునే చేసుకోవాలంటారు మట్టి పాత్రని. సో నేనైతే కొంచెం టైం పడుతుంది. పక్కన రైస్ కూడా పెట్టేశాను. ఇప్పుడైతే నేను పోపు అంతా వేసేస్తున్నాను పప్పుకి. పప్పు యూస్ చేసిన ఆయిల్ ఏమో గానుగ ఆయిల్, సో అందుకని కొంచెం నురకైతే ఉంటుంది. ఈ మధ్య కొంచెం నేను నువ్వుల నూనె అయితే ఎక్కువగా యూస్ చేస్తున్నాను నార్మల్ ఆయిల్స్ కన్నా. సో ఇక్కడ నేను పోపు అంతా పెట్టేసుకున్నాను, కరివేపాకు అంతా వేసేసుకున్నాను. తర్వాత ఆనియన్ కూడా ఒక ఫుల్ ఆనియన్ అయితే కట్ చేసుకొని అది కూడా వేసేసుకున్నాను. బాగుంటుంది పప్పులో ఆనియన్, చాలామంది వేసుకోరు, కొంచెమే వేసుకుంటారు, కానీ నాకు ఇష్టము. నేను ఫుల్ ఆనియన్ అయితే చిన్నది మొత్తం వేసేస్తాను అనమాట. సో ఇది కూడా ఫ్రై అయ్యాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పు అయితే దీంట్లో వేసేసుకోవడమే. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా అనిపించిందో గ్రీనీగా ఉంటే.
కొంచెం తక్కువే వేసి చేసేదాన్ని, నాకు అప్పుడు తెలీదు. సో మా అమ్మ అయితే ఇలాగే చేస్తుంది, గ్రీనిష్గా ఉంటుంది ఆకుకూర పప్పు. సో నేను పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాను, కానీ అది సరిపోదు, అందుకే ఒక్క స్పూన్ వేసాను కారము. తర్వాత సాల్ట్ కూడా వేసుకున్నాము. కొంచెం ఆల్రెడీ కల్లు ఉప్పు వేసుకున్నాము, చూసుకొని సాల్ట్ కూడా వేసేసుకొని ఇలా బాగా బాయిల్ చేసుకోవాలి. సో ఎప్పుడూ మట్టి పాత్రల్లో చెక్క గరిటె యూస్ చేయమంటారు. సో అందుకే నేను చెక్క గరిటె యూస్ చేస్తాను. స్టీల్వి ఏంటంటే వాటికి తగిలేసి ఆ కుండ పాత్ర అనేది ఇరిగిపోవడం అలా జరుగుతుందని చెప్తారు. సో ఇలా నా సింపుల్ లంచ్ అయితే రెడీ చేసుకున్నాను. రైసు, పప్పు, అలాగే beetroot fry నా లంచ్ ఫినిష్ చేశాను. నాకు కోల్డ్ అనిపిస్తుంది కదండి, సాయంత్రం పూట టీ లేకపోతే ఒక విధంగా ఉంటుంది, సాయంత్రం అయితే చలి అనిపిస్తుంది కాబట్టి. సో ఇలా ఈవినింగ్ అయితే టీ పెట్టేసుకున్నాను. సో కొంచెం అల్లం వేసి బాగా బాయిల్ చేసుకున్నాను నేను టీ పొడి వేసుకొని. సో అదండి ఇవాళ వీడియో. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇంకొంచెం ముందుకెళ్ళేలాగా ఎంకరేజ్ చేస్తారు అనుకుంటున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చింది. ఎండ్ వరకు చూశారు అంటే చాలా thanks. Please do subscribe my channel. మన ఛానల్లో healthy వీడియోస్ వస్తూ ఉంటాయండి, అలాగే జనరల్గా నార్మల్గా బ్లాగ్ కూడా వస్తూ ఉంటుంది. చూసి మీకు నచ్చింది అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఛానల్ వీడియోని లైక్ చేయండి. అంతేనండి నేనైతే చెప్పగలను. ఇక్కడైతే 2 మెంబర్స్కి అయితే పెట్టేశాను. సో ఒకటేమో మా హస్బెండ్కి ఇచ్చేసి వచ్చాను, ఇంకోటైతే నేను తాగాను అనమాట. అంతేనండి, ఉంటాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.